బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ బాబు సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని కనియంపాడు గ్రామంలో ఈరోజు ప్రతి ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేయడం జరిగినది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి అయిన తర్వాత యువతకు ఇరవై ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు మూడు నెలలు నిరు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతిని, అదే స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లవాడికి ఎంతమంది ఉంటే అంతమంది తల్లిదండ్రులకి పదిహేను వేలు చొప్పున ఇస్తానని మా హామీ ఇచ్చున్నారు. రైతుకి ప్రతి ఏటా ఇరవై వేల రూపాయలు ఇచ్చి వాళ్ళకి ప్రోత్సాహాన్ని అందిస్తారు. అదేవిధంగా మహిళలకు ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మహిళకు పద్దెనిమిది నెలలు నిండిన ప్రతి మహిళకు ఆడబిడ్డలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇవ్వడం ఉంది. అదేవిధంగా ప్రతి ఆర్టీసీ బస్సులోని మహిళలకు ఫ్రీ ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగి కల్పిస్తానని హామీ ఇచ్చినారు. ఈ విషయాలన్నింటినీ ఈరోజు గ్రామంలోని ప్రతి ఇంటింటికి తిరిగి మేము వివరించడం జరిగినది. గ్రామంలోని ప్రతి ఒక్కరూ అపురూప స్పందన వస్తుంది. మేము ఈసారి ప్రతి ఒక్కళ్ళం ఖచ్చితంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా కాకర్ల సురేష్ గారికి సైకిల్ గుర్తుగా మీద ఓటు వేసి అతన్ని అసెంబ్లీకి, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద ఓటేసి అఖండ మెజార్టీతో ఆయన ఎంపీగా ఎమ్మెల్యేగా పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఐదేళ్లలో అరాచకం రాజ్యమేలుతున్నది. ఈ అరాచక శక్తుల్ని ఇంటికి పంపించడానికి ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయని గ్రామంలోని యావన మంది వేచి చూస్తున్నారు. ఈ ఈ ఐదేళ్ల పాలనలో ఎక్కడ అభివృద్ధి అనేది కనిపించడం లేదు. అవినీతి తప్ప అభివృద్ధికి ఆమడ దూరాల్లో గ్రామాలు ఈరోజు నిల్చున్నాయి. మళ్ళీ గ్రామాభివృద్ధి జరగాలంటే బాబు గారితోనే సాధ్యమని ఈరోజు గ్రామ గ్రామాల్లో ప్రజలు కోరుకుంటున్నారు. ఈ నూట నలభై పైన స్థానాల్లో గెలిచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని మేము ఆశిస్తున్నాము. ఈ ఆగిపోయిన రాజధాని కానీ రాష్ట్రంలో సంక్షేమం కానీ మళ్ళీ మొదలవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. బాబు గారు ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ కాకర్ల సురేష్ గారు శాసనసభకు పంపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి గ్రామ ప్రతి ఒక్కళ్ళు చదువుకున్న మేధావులు కానీ ప్రతి ఒక్కళ్ళు ఒకటే ఆలోచించాలా. ఈరోజు ఈ మేకపాటోళ్ళకి దాదాపుగా ఆరు సార్లు అవకాశం ఇచ్చినా కూడా ఎక్కడ అభివృద్ధి జరగకుండా వాళ్ళ మేకపాటి మేకపాటి అని వాళ్ళ వాళ్ళ కుటుంబాల అభివృద్ధి చూసుకున్నారే తప్ప గ్రామాల్లో ఎక్కడ అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి మూడు సార్లే అవకాశం ఇచ్చారు. అది ఒకటి ఇండిపెండెంట్గా విజయరామరెడ్డి గారు తెలుగుదేశం మద్దతుతో గెలిచారు. మూడు సార్లు జరిగినా కూడా ఈ రాష్ట్రంలో ఈ ఉదయగిరి తాలూకాలో అభివృద్ధి చెందింది అంటే విజయరామరెడ్డి గారు బొల్లినేని రామారావు గారి టయాల్లోనే అభివృద్ధి జరిగింది. అదేవిధంగా వాళ్ళ టయాల్లో జరిగిన అభివృద్ధి కంటిన్యూ కావాలంటే ఉదయగిరి నియోజకవర్గానికి ఒక విద్యావంతుడు, ఒక ఉన్నత వ్యక్తి అయినటువంటి కాకర్ల సురేష్ గారిని శాసనసభకు పంపిస్తే ఈ ఉదయగిరి తాలూకాకి మంచి మంచి అవకాశాలు, విద్యా అవకాశాలు తీసుకొచ్చి, కొన్ని కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగ అవకా- అవకాశాలు కల్పించే అవకాశం ఉంది. కాబట్టి కాకర్ల సురేష్ గారిని ఒక యువతకు నేను ఒకటే కోరుకుంటున్నా, యువతకి కాకర్ల సురేష్ గారు అనేది ఒక ఐకాన్. అతను ఏ యు- యువతని ఏ విధంగా మంచి మార్గంలో తీసుకుపోగలడు, కంపెనీ తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉండే కాబట్టి కాకర్ల సురేష్ గారికి ఒక అవకాశం ఇచ్చి అసెంబ్లీకి పంపించి మన ఉదయగిరి అభివృద్ధికి పాటుపడాలని ప్రజానీకాన్ని నేను ఈరోజు కోరుకుంటున్నాను.